లాంటి వాళ్ళు తప్పించి కార్యక్రమాలు చేయలే.
హ్మ్.
అప్పుడు ఆ లక్ష్మీపార్వతి చేసుకునేది, లేకపోతే ఆ వెళ్ళి సమాధి దగ్గర చేసేటటువంటి కార్యక్రమం వరకు నడిచేది కుటుంబ సభ్యులు.
అవును. అవును.
రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ అంటే ఒక వ్యూహాత్మకంగా ఒక దశ పరివర్తన లేదా ఇందాక మనం అనుకున్న ట్రాన్సిషన్ జరిగిపోయింది ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి అదనంగా ఫెచ్చింగ్ అయింది ఏంటి ఆ రోజున?
అవును.
ఎన్టీ రామారావు వ్యక్తిగా ఆడంబరమైన మనిషి, బాగా జనంతో మమేకం అవుతాడు, ఆయన స్పీచెస్ హడావిడి ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడికి ఆ రోజున ఎన్టీఆర్ స్పీచ్తో పోల్చుకుంటే చంద్రబాబు స్పీచ్ ఎట్లా ఉంటుంది? ఇవాళ చంద్రబాబు బాగా మాట్లాడుతున్నారు, ఆ అద్భుతంగా మాట్లాడుతున్నారు మిగతా నాయకులతో పోల్చుకుంటే కనుక మంచి స్పీకర్ ఇవాళ.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళతో పోల్చుకుంటే, హనుమంతరావు, వెంకయ్యనాయుడు వాళ్ళతో పోల్చుకుంటే ఈయన స్పీచ్ నార్మల్.
అవును.
ఏంటి చంద్రబాబు ఒక అధికారి మాట్లాడినట్టు ఉండేది, సీఈఓ మాట్లాడినట్టు ఉండేది ఆ రోజు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఈయన ఎలా సక్సెస్ అయ్యారు పార్టీలో? సంస్థాగత నిర్మాణం ద్వారా బూత్ కమిటీ దాకా పార్టీని వాళ్ళతో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతూ ఉండటం.
హ్మ్.
ఓ బూత్ కమిటీలో ఉన్న ఒక్కడితో మాట్లాడితే ఆ కమిటీ మొత్తానికి అతను చెప్పుకుంటాడుగా, ఆ కార్యకర్తలందరికీ అతను చెప్పుకుంటాడుగా చంద్రబాబు గారు మాట్లాడాడు నాతో అనేసి.
ఆ! అదే. అవును. అవును.
అలా అలా గ్రిప్ సంపాదించుకుని చివరికి ఎన్టీఆర్ని కూడా పక్కన పెట్టి పార్టీని తను హస్తగతం చేసుకోవడం కానీ, అధికారాన్ని తను హస్తగతం చేసుకోవడం కానీ సక్సెస్ అయ్యారు చంద్రబాబు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సంస్థాగత నిర్మాణపు యొక్క శక్తి తెలిసింది మిగతా ప్రపంచం.
హ్మ్.